పవన్ కళ్యాణ్ గారు కూలీలకు, మా పెద్దిరెడ్డి అంకులు నా దగ్గర పనిచేసేటువంటి కూలీలకు ఫారెస్ట్ ల్యాండ్ లో అక్కడ ఒక భవనం కట్టేయటం తప్ప, ఆడ ఒక ఇల్లు కట్టేయటం తప్ప అని అడుగుతా ఉన్నాను నేను. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే పెద్దిరెడ్డి అంకులు అటవీ భూములకు సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్ లో ఆయన అక్కడ ఒక విలాసవంతమైనటువంటి భవనము, అదే విధంగా కబ్జా చేసి అక్కడ మామిడి చెట్లు వేసాడని ఆరోపణలు గతంలో నుంచి ఇక్కడ వస్తా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా హెలికాప్టర్ లో కూర్చొని ఆయన ఏ విధంగా సర్వే చేసినాడు, అక్కడ ఎన్ని ఎకరాల పాటు ఈయన కబ్జా చేశాడు, ఏంది వ్యవహారం అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి పెద్దిరెడ్డి అంకుల్కి అది కావాలా అనుకున్నాడు. మరి కావాలా అనుకుంటే వస్తుంది మన దగ్గరికి అదే కథ. ఏమైతుంది, ఏ కూలీలంటే మాకు ఎటు చూసినా శేషాచలం అడవులు ఉన్నాయి పుష్కలంగా, పుష్కలంగా ఎర్ర చందనం దొరికేటువంటి ప్రాంతాల్లో మా వాడు బ్రహ్మాండంగా ఒక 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 భవనాన్ని కట్టాడు. కూలీలు యాడికి పోతారు వాళ్ళు? మరి కట్లు కొట్టుకొని వచ్చి, ఎర్ర కట్లు కొట్టుకొని వచ్చి ఎంతమంది ఇప్పుడు ఆ మంగళంపేటలో కూడా చాలా మంది పుష్పాలు ఉన్నారు, ఏం ఒకరు ఇద్దరు లేరు, చాలా మంది పుష్పాలు ఉన్నారు జిల్లాలో. మరి అటువంటి పుష్పాలందరినీ ఒక మీటింగ్ పెట్టి వాడు మాట్లాడాలంటే మాకు యాడ యాడ మా ఇంట్లో పెట్టుకొని ఏమన్నా మాట్లాడేమా, లేకంటే రోడ్డు బడికి పోతా ఏమన్నా మాట్లాడేమా, లేకంటే ఏదన్నా వైసీపీ పార్టీ సభ ఏమన్నా ఏర్పాటు చేసి ఏమన్నా ఒక సభ ఏర్పాటు చేసి పుష్పాలతో అందరితో మాట్లాడగలుగుతామా?